హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మ్యాంగో పుడ్డింగ్ అండి. ఈ మ్యాంగో పుడ్డింగ్ తయారు చేసుకునే విధానం, కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అండి. చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా ఉండే ఈ మ్యాంగో పుడ్డింగ్ని అయితే తయారు చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చండి. దీన్ని తయారు ఎలా చేసుకోవాలి, ఏమేమి పదార్థాలు కావాలనేది చూసేసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు ఈజీగా తయారు చేసుకోగలరు. నేనైతే మూడు మ్యాంగోలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మన దగ్గర మ్యాంగోస్ అయితే అవైలబుల్గా ఉంటాయని ఈ మ్యాంగోస్ అయితే చేస్తున్నానండి. ఈ పుడింగ్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మ్యాంగోలను అయితే ముందుగా కట్ చేసేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని దీన్ని మనము ఆ మ్యాంగో ముక్కలన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ పీచు అనేది ఉండకూడదు, పైన తొక్కు ఏమి ఉండకూడదండి. ఈ విధంగా మెత్తగా అయ్యేదాకా మిక్సీ పట్టుకోండి. ఏదైనా ఉందనిపిస్తే దీన్ని వడకట్టుకుంటే ఇంకా ఉట్టి లిక్విడ్ వరకే మనకు వస్తుంది. దీంట్లో వచ్చేసి ఒక కప్పు పాలు అనేది పోసుకున్నానండి. రెండు కప్పుల మ్యాంగో రసం తీసుకుంటే ఒక కప్పు పాలు అయితే పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి. ఆ పాలల్లో ఈ మ్యాంగో రసాన్ని వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలాగా కలుపుకోండి. ఉండలు కట్టకుండా ఉండేటట్టు కలుపుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని సిమ్లో పెట్టి గంటితో కలబెడుతూ ఉడికించుకోవాలండి. మీరు కలపడం ఆపేసిన హై ఫ్లేమ్లో పెట్టిన గడ్డ కట్టేస్తుంది. దీంట్లోకి కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు చిన్న సైజు కప్పుతో కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక రెండు స్పూన్లు పాలు అయితే పోసుకుంటున్నానండి. పాలు అయితే పోసుకొని ఆ కార్న్ఫ్లోర్ని అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మనకు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మ్యాంగో పుడ్డింగ్ అనేది. ఇంకా మనం ఏ పదార్థాలు ఏము దీంట్లో ఓన్లీ మ్యాంగోస్ కార్న్ఫ్లోరు మాత్రమే వాడతామండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. చూడండి, విధంగా స్మూత్గా వచ్చేటట్టు చేసుకొని మనము సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాం కదండి మ్యాంగో పాలుని. దాంట్లో ఈ కార్న్ఫ్లోర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఎక్కడ ఉండలు అనేది కట్టకుండా సిమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా బుడగలు బుడగలుగా వచ్చేస్తే మనకు ఈ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనము స్టవ్ ఆన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన మనము వేసుకునే సిరప్ అండి, ఇది షుగర్ సిరప్. దీన్ని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఒక రెండు స్పూన్లు షుగరు, ఒక స్పూన్ వాటర్ వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ విధంగా పాకం మాదిరిగా వస్తుందండి. మనం ఏ బౌల్లో అయితే ఈ పుడింగ్ అనేది తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ని తీసుకొని దాని అడుగు భాగాన ఈ షుగర్ సిరప్ అనేది వేసుకోవాలి. దానిపైన మనము మ్యాంగో లిక్విడ్ ఉంది కదండి, దీన్ని అయితే పోసుకుంటున్నాము. మనము దీన్ని తిరిగేసినప్పుడు మనకు ఈ షుగర్ సిరప్ అనేది పైకి వస్తుంది. చూడండి, ఈ లిక్విడ్ అంతా ఈ బౌల్లో పోసేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలి. మన రూమ్ టెంపరేచర్కి తగ్గట్టుగా వచ్చేస్తే బాగా చల్లారనిచ్చిన తర్వాత మనము ఈ బౌల్ని ఎత్తి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎంతో జెల్లీ జెల్లీగా, ఎంతో సాఫ్ట్గా, స్మూత్గా ఉండే మ్యాంగో పుడింగ్ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు దీన్ని మీకు బౌల్లో ఉండి తీసి చూపిస్తాను. చూడండి, ఇలాగ డీ ఫ్రిడ్జ్లో తీసినప్పుడు ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు దీన్ని ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే అందరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈజీ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ అయితే చేయండి. చూడండి, స్పూన్తో తీసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంది. మనకి ఇప్పుడు మ్యాంగో పుడ్డింగ్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching Kavya Telugu.